జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధువులారా, మరి త్రేతాయుగమున దశావతారంలో రామావతారంలో అయోధ్యపురిలో మరి వెలిసినటువంటి రాముల వారి ఈ అయోధ్య రామాలయాన్ని 500 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ కలియుగంలో మళ్ళీ రాముల వారు పునర్వైభవాన్ని, త్రేతాయుగాన్ని సృష్టించబోతున్నటువంటి పరిస్థితిని 22వ తారీఖు జనవరి 2024న, రేపు లేదు ఎల్లుండి, మరి మనందరం కూడా ఎంతో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా మరి ప్రతి ఒక్కరు శ్రీరామనవమి దీపావళి పండుగకి 100 రెట్లు ఎక్కువగా మనందరం కూడా మామిడాకులతోటి, పూలతోటి అలంకరించుకొని ఇండ్లని, గుళ్ళని, అదేవిధంగా పూజా కార్యక్రమాలు చేసుకొని మరి ఆ దీపాలు వెలిగించి, కనీసం ఐదు దీపాలన్నా వెలిగించి, మరి ఇంటిల్లిపాది కూడా ఇల్లు మొత్తం కూడా దీపాలతో అలంకరణ చేసి మరి పూజ చేసుకొని పటాకులు కాల్చుకొని మరి రానున్న ఈ సమయం మొత్తం కూడా దేశమంతా ప్రపంచమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అనే యొక్క మన సనాతన ధర్మం యొక్క పూర్వ వైభవాన్ని సృష్టించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి అయోధ్య రామాలయ విగ్రహ ప్రతిష్ట మహోత్సవ శుభాకాంక్ష తెలియజేస్తున్నాను.